మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంద్రాణిని నిషి ఇక లోపలికి తీసుకువస్తూ ఉంటుంది. గుమ్మం దగ్గరికి రాగానే, ఆగు ఇంద్రాణి, నువ్వు లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి రావాలని చూస్తున్నావు అని కౌశికి గట్టిగా అరుస్తుంది. అదేంటి వదిన, ఇంద్రాణి గారిని నేను తీసుకొస్తున్నాను, మీరెందుకు రావద్దని చెప్తున్నారు అని నిషి కోప్పడుతుంది. ఈ ఇంద్రాణి లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదు నిషిక, నువ్వెందుకు ఇంద్రాణిని తీసుకొస్తున్నావు అని కౌశికి ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునమ్మా, ఇంద్రాణితో నీకేంటి పని అని సుధాకర్ కూడా అడుగుతూ ఉంటాడు. నేను ఇంద్రాణి గారితో కలిసి బిజినెస్ చేయాలని అనుకుంటున్నాను, ఆ బిజినెస్ డీల్ మాట్లాడుకోవడం కోసమే నేను ఇంద్రాణి గారిని తీసుకొచ్చాను అని నిషిక చెప్తుంది. ఏంటి, నువ్వు ఇంద్రాణి గారితో డీల్ చేసుకుంటున్నావా, బిజినెస్ చేస్తున్నావా అని సుధాకర్ అయితే ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును మామయ్య గారు, నేను బిజినెస్ చేస్తున్నాను కాబట్టి ఇంద్రాణి గారు లోపలికి రావాల్సిందే, ఇంద్రాణి గారు ప్లీజ్ రండి అని నిషిక పిలుస్తూ ఉంటుంది. బిజినెస్ డీల్ అనే కొందికి ఇంకా కౌశికి ఏమీ మాట్లాడదు. ఇంద్రాణి అయితే గర్వంగా పొగరుగా కౌశికి వైపే చూసి వెళ్తూ ఉంటుంది. చూడమ్మా కౌశికి, ఇంద్రాణి ఖచ్చితంగా నీపై పగ తీర్చుకోవడం కోసమే నిషితో బిజినెస్ చేయడానికి ఒప్పుకున్నట్టుంది అని సుధాకర్ అంటాడు. అవును బాబాయ్, ఖచ్చితంగా నాపై పగ తీర్చుకోవడానికే ఇంద్రాణి ఇలా చేస్తోంది అని కౌశికి అంటుంది. ఇప్పుడు ఒక్కసారి కానీ నిషి ఆ డాక్యుమెంట్స్పై సంతకం చేసింది అంటే ఇక నిషిని ఎవరు కూడా కాపాడలేరు ఇంద్రాణి చేతిలో నుంచి అని కౌశికి అంటుంది. అప్పుడే ఇదంతా వింటున్న జగదాత్రి, మీరు బాధపడకండి వదిన, టెన్షన్ పడకండి, నిషి ఆ డాక్యుమెంట్స్పై సంతకం చేయదు, సంతకం చేయకుండా నేను చూసుకుంటాను కదా అని దాత్రి మాటిస్తుంది. ఇక నిషి డాక్యుమెంట్స్పై సంతకం చేయడానికి చాలా సంతోషపడుతూ డాక్యుమెంట్స్ అని చూస్తూ ఉంటుంది.